దాసు కోసం వెళ్లి డైరీ చదివి దీప తన మనవరాలని తెలుసుకున్న శివన్నారాయణ. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసు కోసం శివన్నారాయణ వెళ్ళడమేంటి? మరి దాసు డైరీ చదివి దీప తన మనవరాలన్న విషయం శివన్నారాయణ తెలుసుకున్న తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా జ్యోత్స్నకి ఇచ్చిన టైం ప్రకారం జ్యోత్స్నను కొంచెం కంట్రోల్గా ఉండమని చెప్పడం అదంతా కూడా దీప విని కార్తీక్తో చెప్తుంది. చెప్పేసరికి ఎవరికైనా కొన్ని రోజులు మాత్రమే వాళ్ళ టైం నడుస్తుంది మరదలా, తర్వాత ఆ భగవంతుడు అన్నీ చూస్తాడు కదా అని చెప్పి కార్తీక్ చెప్పేసరికి ఏదేమైనా జ్యోత్స్న తప్పు చేసిందా బావా అని చెప్పాను. కానీ తప్పు చేసిందో లేదో నీ విషయంలో బాగా నీకు తెలుసు, వదిలేసేయ్ అని చెప్పాను. కానీ ఏం వదిలేయాలి? అమ్మా నాన్నలను కలుపుతానన్నావు, ఎలా కలుపుతావు? అమ్మ వెళ్తూ వెళ్తూ ఒక మాట అంది, నమ్మకాన్ని రాబట్టుకోవాలంటే, అంటే ఒక మనిషి మీద నమ్మకం కలగాలి అంటే చాలా రోజులు పడుతుంది, కానీ అదే నమ్మకాన్ని కోల్పోవడానికి క్షణకాలం పట్టదు అని చెప్పి అది అన్నది జ్యోత్స్నతో అయినా సరే ఆ మాట నా కోసమే అన్నది. అమ్మకి నా మీద నమ్మకం అయితే పోయింది కదా, నేను మళ్ళీ నమ్మకం సంపాదించుకోలేను కదా అనగానే నిన్ను నిర్దోషిగా రుజువు చేస్తానని చెప్పాను కదా మరదలా అని చెప్పనేసరికి ఏం రుజువు చేస్తావు బావా? అమ్మా నాన్నలను కలుపుతానన్నావు, కలిపావా అని చెప్పనేసరికి దేనికైనా ఒక సమయం సందర్భం ఉంటుంది, మనం అనగానే అయిపోతుందా? ఓపిక పట్టాలి, దేనికైనా ఓపిక అవసరం కదా మరదలా అని చెప్పి కార్తిక్ కాస్త వచ్చేసేసరికి బయట జ్యోత్స్నకు సుమిత్ర అయితే క్లాస్ పీకుతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర నువ్వేం మాట్లాడవేంటి? ఒక నెల రోజుల్లో జ్యోత్స్నకు సమయం ఇచ్చారు, నెల రోజుల్లో లాభాలు తీసుకురాలేదు, ఖచ్చితంగా తర్వాత వేరే సీఈఓని పెట్టేస్తారు కదా అని చెప్పనేసరికి దానికి నన్నేం చేయమంటారు అత్తయ్య? నమ్మకాన్ని కోల్పోయేటట్టు చేసుకుంది మీ మనవరాలు, దానికి నన్నేం చేయమంటారు? అయినా జ్యోత్స్న ఎప్పుడూ అంతే, తనకేదైనా కావాలి అంటే అది అవతల వాళ్ళకి ప్రమాదమని తలపెట్టినా ప్రమాదమని ఆలోచించకుండా ఏదైనా తప్పులు చేసి ఒప్పులు చేసైనా సరే తను అది రాబట్టుకుంటుంది. సీఈఓ పదవిని కూడా అలాగే రాబట్టుకుంది. ఇప్పుడు పోగొట్టుకునే పరిస్థితి వచ్చింది. జ్యోత్స్న ఏం చేసినా చిన్నప్పటి నుంచి దాన్ని చూస్తూనే ఉన్నాను. ఏం మర్చిపోయారా? కార్తీకుని నీళ్ళల్లోకి దింపి పువ్వులు కలువ పువ్వుల కోసం నీళ్ళల్లోకి దింపింది కదా. కానీ కరెక్ట్గా కార్తిక్ కంటే చిన్న ఏజ్ అమ్మాయి వచ్చి కార్తిక్ని కాపాడింది, ఆ విషయం ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పనేసరికి అవునత్తా నిజమే, ఆ అమ్మాయి కూడా నాకు కనిపించింది అని కార్తిక్ చెప్తాడు. ఏంటి నిజంగా అమ్మాయి కనిపించిందా? ఆ అమ్మాయికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అనగానే ఇక్కడికి తీసుకురమ్మంటావా అత్తా అని చెప్పనేసరికి వద్దురా, అలాంటి వాళ్ళ రుణాలు నేనే వెళ్ళి తీర్చుకోవాలి. ఆ రోజు గనక అమ్మాయి నిన్ను కాపాడకపోయి ఉంటే, నిన్ను కోల్పోయి ఉంటే జీవితాంతం ఆ నింద నేను నా కూతురు మోసేవాళ్ళం. మీ అమ్మకు బిడ్డలు లేని లోటు మేమెప్పటికీ తీర్చేవాళ్ళం కాదు. ఆ రోజు సరైన అమ్మాయి రావడం వల్లే కదా నీ ప్రాణాలు కాపాడగలిగింది. నీ ప్రాణదాతని నేనే చూడాలి అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్తావు సుమిత్ర? తను ఉన్నది ఎక్కడో కాదు, కార్తిక్ వాళ్ళు ఉండే వీధిలోనేనంట. వెళ్ళి ఎలా మాట్లాడతావు? కాంచనతో మాట్లాడకుండా సుమిత్ర వెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడిందన్న విషయం దశరథకి తెలిస్తే దశరథకి నీకు గొడవ ఇంకా పెద్దదవుతుంది కదా అని చెప్పి పారిజాతం కాస్త ఆపేస్తుంది. ఏదైనా కరెక్ట్ సమయానికి అంటించేస్తావే, నీకు ఈసారి అల్లం రసం తీసిచ్చేస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి గ్రాని ప్రాణదాత అది ఇది అని భావం మాట్లాడుతున్నాడు అని చెప్పాను. కానీ వదిలేసేయి, అదంతా వదిలేసేయి, ఇప్పుడు నీకు నెల రోజులు మాత్రమే టైం ఉంది. ఆ రెస్టారెంట్ని ఎలా ప్రజెంట్ స్థానంలోకి తీసుకొస్తావా అనగానే ఏం తీసుకొస్తానో నా బొంద, అది లాభాల్లోంచి నష్టాల్లో పడిపోయింది. నెల కాదు సంవత్సరం టైం ఇచ్చినా కానీ తీసుకురావడం నా వల్ల కాదు అని చెప్పనేసరికి అయితే నువ్వు సీఈఓ పదవి నుంచి తప్పుకోవడమేనన్నమాట. మీ తాత చెప్పింది మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదలడు, నీకు అవకాశాలు ఇచ్చే ఛాన్స్ కూడా లేదు. ఎందుకంటే ఎంప్లాయీస్ చాలా గొడవ పెడుతున్నారు. సో నీకైతే టార్గెట్ మిస్ అయినట్టే, నువ్వు సీఈఓ పదవి నుంచి తప్పుకోవాల్సిందే అని చెప్పనేసరికి ఏమో నాకేమీ అర్థం కావట్లేదు అనుకుంటూ జ్యోత్స్న వెళ్ళిపోతుంది. ఇంకా శివనారాయణ కాస్త ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి నాన్న ఏం ఆలోచిస్తున్నావు అనగానే దాసులో ఏదో నిజాయితీ ఉంటుందిరా, దాసు ఏదో నిజాన్ని చెప్పాలి అని తన కళ్ళు ఆరాట పడుతున్నాయి, కానీ దాసు నాకేమీ చెప్పలేకపోతున్నాడు అని చెప్పనేసరికి ఏమి నిజం చెప్పాలనుకుంటున్నాను నాన్న అనగానే అర్థం కావట్లేదురా, వాడు కళ్ళు చూస్తుంటే ఏదో నిజాన్ని మనకు చెప్పాలని ఆరాటంగా ఉన్నాయి, మాట పెదవి దాటి మాత్రం లోపలికి బయటికి రావడం లేదు అని చెప్పనేసరికి లేదంటే ఒకసారి పర్సనల్గా వెళ్ళు నాన్న, పర్సనల్గా వెళ్తే అయినా సరే మాట్లాడతాడేమో కదా అని చెప్పాను. కానీ సరే దశరథ వెళ్తాను అని చెప్పి అనేసరికి నువ్వు జ్యోత్స్నదితో పాటు ఒకసారి ఆఫీస్కి వెళ్ళి ఒకసారి చూడు, ఏదైనా నెల రోజుల్లో కవర్ చేస్తుందేమోనని అనగానే లేదు నాన్న నెల కాదు 6 నెలలు సమయం ఇచ్చినా నష్టాల్లో పడిపోయిన దాన్ని లాభాల్లోకి తీసుకురాలేదు నాన్న. నిజంగా జ్యోత్స్నను నమ్మి మనం సీఈఓ పదవిచ్చి తప్పు చేశాము. అప్పుడు నీ మాటను నేను సమర్థించి తప్పు చేశాను. నిజానికి మీరు ఏం చెప్పినా మంచిగానే నిర్ణయం తీసుకుంటారు అని నేను ఆలోచించాను. నిజానికి అది చాలా పెద్ద పొరపాటు జరిగింది నాన్న. ఇచ్చారు కదా నెల రోజులు గడువు, సరే నెల రోజుల్లో చూడండి, ఆ తర్వాత నెక్స్ట్ సీఈఓని ఎవరిని చేయాలో ఆలోచించుకోండి అని చెప్పనేసరికి సరే అని చెప్పి కార్తిక్ కాస్త సరే అని దశరథ్ కాస్త అంటాడు. సరే నేను దాసు దగ్గరికి వెళ్ళొస్తాను అనగానే సరే నాన్న అని చెప్పి శివనారాయణ కాస్త ఒరే కార్తీక్ అని చెప్పనగానే బావ లేడండి అని చెప్పనేసరికి ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పనగానే అది పెద్దమ్మాయి గారు ఏదో పని మీద ఆఫీస్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు అని చెప్పనేసరికి జ్యోత్స్న తీసుకెళ్ళిందా? జ్యోత్స్నకు సెల్ఫ్ డ్రైవింగ్ వచ్చు కదా, మరి జ్యోత్స్న ఎందుకు తీసుకెళ్ళింది? సర్లే వేరే డ్రైవర్ ఉన్నాడేమో కదా అని వేరే డ్రైవర్ని పిలిచేసరికి వేరే డ్రైవర్ రావడంతో దాసు వాళ్ళ ఇంటికి వెళ్తారు. అప్పటికే స్వప్న కాస్త అక్కడికి వెళ్ళింది కదా, కాశీనేమో పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఆ విషయం దాసుకి తెలియడంతో దాసు హడావిడిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోతాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయేసరికి ఇంకా శివన్నారాయణ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చేసరికి దాసు దాసు అని పిలుస్తాడు. ఎవరూ పలకరు. తలుపులు తీసే ఉంటాయి. కాశీ కాశీ అని పిలుస్తాడు, పలకరు. స్వప్న అని పిలుస్తారు, పలకరు. ఎవ్వరూ ఉండరు. కానీ తలుపులన్నీ ఓపెన్లోనే ఉండడంతో ఇంకా ఇదేంటి తలుపులన్నీ తీసేసి ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళంతాను అనుకుంటూ ఇంకా తిరిగి వచ్చేద్దాం అనుకునేసరికి బెడ్రూమ్లో అప్పటి వరకు కూర్చుని డైరీ రాస్తూ ఉంటాడు దాస్ అయితే. ఆ రాస్తూ రాస్తూ ఉన్న డైరీ అలా మంచం మీద పడేసి వెళ్ళేసరికి కిటికీ తలుపులు కూడా ఓపెన్లో ఉండడంతో రెపరెపలాడుతూ ఉంటుంది బుక్ అయితే. ఇదేంటి పుస్తకం ఎలా వదిలేశారు అనుకుంటూ శివనారాయణ అడుగులు కాస్త దాసు రూమ్లోకి అడుగులు వేస్తూ వెళ్తాడు. వెళ్ళేసరికి డైరీ ఉంటుంది. ఏంటి దాసుకి డైరీ రాసే అలవాటు ఉందా అని చెప్పి అనుకుంటూనే డైరీని పైకి తీసి ఓపెన్ చేసి మళ్ళీ క్లోజ్ చేసేస్తాడు. క్లోజ్ చేసి 2 అడుగులు వేసేసరికి దీప, దశరథ, శివనారాయణ అంటూ పేర్లు కనిపిస్తాయి. ఇదేంటి మా పేర్లు వాడి డైరీలో రాసుకున్నాడేంటి అనుకుంటూ అక్కడే మంచం మీద కూర్చుంటాడు. కూర్చుని డైరీ ఓపెన్ చేస్తాడు. డైరీ ఓపెన్ చేసి చూసేసరికి ఒక్కొక్క పేజీ ఒక్కొక్క పేజీ చదువుతూ ఉంటాడు. జ్యోత్స్న చేసిన అరాచకాలు, జ్యోత్స్న తనను కొట్టింది మొత్తం ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవరి వన్ గతం మర్చిపోకముందువి, గతం మర్చిపోయిన తర్వాత కొన్ని రోజులు రాయుడు, తర్వాత రాస్తూ ఉంటాడు. రాస్తూ ఉండేసరికి అదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి దాసు డైరీ రాసే అలవాటు ఉంది. దాసు జ్యోత్స్న గురించి దీప గురించి ఎందుకు రాశాడు? జ్యోత్స్న ప్లేస్లో దీప ఉండాల్సిన ప్లేస్లో జ్యోత్స్న ఉందని రాశాడేంటి అని చెప్పి అనుకుంటూ పక్క పేజీ తిప్పేసరికి మా అమ్మ చేసిన కుట్రలు కుతంత్రాలు ఏదో ఒక రోజు నేను బయట పెట్టాలి. మా అమ్మకు నా కూతురికి శిక్ష పడినా పర్వాలేదు, దీపకు మాత్రం అన్యాయం జరగకూడదు. సుమిత్ర వదిన దశరథన్నయ్యల కూతురు దీపేనన్న విషయం శివనారాయణ గారికి కానీ దశరథన్నయ్యకి కానీ చెప్పేయాలి. కానీ కార్తీకు దీప చెప్పొద్దని చెప్పారు. వాళ్ళ అమ్మా నాన్నలుగా వాళ్ళ దగ్గరే ఉంటాము, అప్పుడే చెప్పొద్దు. జ్యోత్స్న ఏదో ఆస్తి కోసం ఆరాటపడి చేసింది, జ్యోత్స్నని పారిజాతాన్ని మారుస్తాము అని చెప్పారు. వాళ్ళ పిచ్చి కాకపోతే మా అమ్మ జ్యోత్స్న ఎందుకు మారుతారు? దీపను చంపడానికి కూడా వెనకాడదు జ్యోత్స్న. అలాగే దీపకు ప్రతి ప్రమాదం తలపెట్టింది కూడా జ్యోత్స్నే. కానీ సుమిత్ర వదిన దృష్టిలో దీపే జ్యోత్స్నను ఏదో చెయ్యాలనుకుందని జ్యోత్స్న సుమిత్ర వదినని నమ్మించింది. పాపం దీప ఏ తప్పు చేయకపోయినా శిక్ష అనుభవిస్తూ కన్న తల్లే అసహించుకుంటుంటే తట్టుకోలేకపోతుంది. నిజాన్ని చెప్పేయాలి, ఎప్పటికైనా నిజాన్ని చెప్పేయాలి అనుకుంటూ డైరీలో అంతా రాసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటిది ఏంటిదంతా, నాకు అసలు బుర్ర పనిచేయడం లేదు. జ్యోత్స్న నా మనవరాలు కాదా? దీప నా సొంత మనవరాలా? జ్యోత్స్న దాసు కూతురా? అంటే పారిజాతం మనవరాలా? పారిజాతాన్ని నేను పెళ్లి చేసుకుని మంచి జీవితమే ఇచ్చాను కదా. తనకి స్వార్థం ఎక్కువ కాబట్టి తను ఇంటి కోడలుగా ఇంటి పెత్తనమంతా తన చేతుల్లో ఉండాలనుకుంది. కానీ అది మాత్రం నేను కోడలి చేతికి మాత్రమే ఇస్తానని చెప్పాను. ఇదే అలసుగా తీసుకుని ఏదైనా చేసుంటుంది అని చెప్పి అనుకుంటూనే ఇంకా రెండో పేజీ తిప్పేసరికి బిడ్డల్ని మార్చడం అంతా కూడా కళ్ళకు కట్టినట్టుగా రాస్తాడు. రాసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే నా సొంత మనవరాల్ని చంపేయడానికి కూడా వెనకాడలేదా పారిజాతం? జ్యోత్స్నను తీసుకొచ్చి నా మనవరాల్ని చేసి ఇలా చేసిందా అని చెప్పి ఇంకా ఆలోచించేసరికి ఏం మాట్లాడకుండా సైలెంట్గానే అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో ఎంతగానో బాధపడుతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను, నా కూతురు నా మనవరాలు కాని దాన్ని నెత్తినెక్కించుకున్నాను, నా మనవరాల్ని ఇంటి పని మనిషిని చేసి ఆడుతున్నాము అని చెప్పి ఎంతగానో చాలా బాధపడిపోతాడు. ఇంకా దాసు డైరీ అలా చూస్తుండగానే దాసు కాస్త వస్తాడు. శివనారాయణ గారు మీరు అని చెప్పనగానే, మీరు అని చెప్పనగానే, ఏంటి దాసు, ఇన్ని సంవత్సరాలు ఈ నిజాన్ని నీ దగ్గరే దాచిపెట్టావా? నాకు ఎప్పుడూ చెప్పాలని అనుకోలేదా అని చెప్పనేసరికి, అంటే మీరు అనగానే నీ డైరీ మొత్తం చదివాను, దీపే నా సొంత మనవరాలన్న విషయం తెలుసుకున్నాను. మరి ఇన్ని రోజులు నాకెందుకు చెప్పలేదు అని చెప్పాను. కానీ చెప్పే అవకాశం రాలేదు. ఇప్పుడైతే నేను మీ దృష్టిలో మంచివాణ్ణి కాబట్టి మీరు నాతో మాట్లాడడానికైనా మీరు నా దగ్గరికి రావడానికైనా అవకాశం దొరికింది. కానీ ఇంతకుముందు నేను మీ దృష్టిలో చెడ్డవాడిని. నేను మీ ఇంట్లో అడుగు పెడితేనే మీరు తట్టుకోలేకపోయేవారు. మా అమ్మ నాతో మాట్లాడితేనే మీరు నన్ను మా అమ్మని కోప్పడేవారు. అలాంటి సమయంలో నేను మీకు నిజం చెప్తే మీరు నమ్ముండేవారా? నమ్మేవారు కాదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? అందుకే నేను మీకు ఎప్పుడూ నిజాన్ని చెప్పాలని అనుకోలేదు. దశరథ అన్నయ్యకి నన్ను కొట్టింది జ్యోత్స్న అన్న విషయం తెలుసు. దశరథ అన్నయ్య తనకు నిజం చెప్పమని ఎన్నోసార్లు అడిగాడు. కానీ నేను నిజాన్ని చెప్పలేదు. కానీ దీపకు ఎప్పుడైతే కత్తిపోటు గుచ్చుకుందో అప్పుడు జ్యోత్స్న అగ్రిమెంటు రాయించేసరికి ఇంకా నిజాన్ని కార్తీక్కి చెప్పాల్సి వచ్చింది. ఇంకా కార్తీక్ అయితే దీపకు చెప్పాల్సి వచ్చింది. కార్తీక్ దీపకు ఇద్దరికీ కూడా నిజం తెలుసు. అందుకనే దీప కార్తీకుల పెళ్లి మీ చేతుల మీదగానే వాళ్ళ అమ్మా నాన్న చేతుల మీదగానే జరగాలని కార్తీక్ కండిషన్ పెట్టాడు. ప్రతి క్షణం జ్యోత్స్న దీపను అవమానిస్తూనే ఉంది. కేవలం దీప తన తల్లిదండ్రుల దగ్గర ఉండాలి అన్న ఉద్దేశంతోనే అక్కడ పని మనిషిగా ఉంది. మీ ఇంటి వారసురాలు పని మనిషిగా మీ ఇంట్లో తిరుగుతుంది. మీ ఇంటి వారసురాలు కాంది, పని మనిషి కూతురు, దాసు కూతురు మీ ఇంట్లో యజమానురాలుగా ఉంది. ఇదంతా చేసింది మా అమ్మ. మా అమ్మ చేసిన కుట్ర వల్ల, కుతంత్రాల వల్ల ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు మీకు నిజం తెలిసింది. ఏం చేయాలనుకుంటున్నారు? ఏ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు అనగానే, నా మనవరాలికి న్యాయం చేస్తాను. నా మనవరాలి కాని దాన్ని ఒక్క క్షణం కూడా నా ఇంట్లో ఉంచను అని చెప్పనేసరికి జ్యోత్స్నను చాలా తక్కువ అంచనా వేస్తున్నారు శివనారాయణ గారు. జ్యోత్స్న దీప ప్రాణాలు తీయడానికి ఒకటి రెండు సార్లు కాదు, చాలాసార్లు ప్రయత్నించింది. పైగా దశరథ అన్నయ్య ప్రాణాలు తీయడానికి కూడా ప్రయత్నించింది జ్యోత్స్నే. అది దీపం మీద నెట్టి దీపను శాశ్వతంగా జైల్లో ఉంచి కార్తీక్ని పెళ్లి చేసుకోవాలనుకుంది. జ్యోత్స్నకు ఉన్నవి రెండే రెండు టార్గెట్లు. ఒకటి మీ ఆస్తి, మరొకటి కార్తీక్. కార్తీక్ని సొంతం చేసుకోవడానికి జ్యోత్స్న ఏదైనా చేస్తుంది. ఆస్తిని సొంతం చేసుకోవడానికి ఎంతమంది ప్రాణాలైనా తీయడానికి సిద్ధపడతారు ఆ నానమ్మ మనవరాళ్ళిద్దరు.
ఇప్పుడు చెప్పండి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఏం చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చెయ్యండి. ఎవరి ప్రాణాలు పోకూడదు, ఎవరూ రిస్క్లో పడకూడదు. కానీ దీపకు న్యాయం జరగాలి, మీ మనవరాలికి న్యాయం జరగాలి. మీ మనవరాలు మాత్రం ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. దీప ఏ తప్పు చెయ్యదండి, ఎందుకంటే దీపలో ప్రవహించేది మీ రక్తం కాబట్టి. దీప మీ ఇంటి వారసురాలు. ఎదుటి వాళ్ళకి అన్యాయం చేయాలని ఆశ ఎప్పటికీ దీపకు ఉండదు అని చెప్పి దాసు కాస్త చెప్పేసరికి, ఇంతకీ నువ్వెక్కడికి వెళ్ళావు, తలుపులన్నీ తీసేసి అనగానే కాశీ కారులో వెళ్తూ ఒకరికి యాక్సిడెంట్ చేశాడు, వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, అందుకని కాశీని జైల్లో పెట్టారు అనగానే, ఏంటి కాశీని జైల్లో పెట్టారా, ఏ స్టేషన్లోనే అని చెప్పనేసరికి పలానా స్టేషన్ అని చెప్పనగానే నేను ఇప్పుడే మాట్లాడతానని కమిషనర్కి ఫోన్ చేసి మాట్లాడతాడు శివనారాయణ. అయితే మాట్లాడేసరికి సరే నేను చూసుకుంటాను, ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు పెట్టుకుంటామని మాట్లాడతాము అని చెప్పనేసరికి, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, పేషెంట్ నార్మల్గా తిరిగేంత వరకు అయిన బిల్లు మొత్తం నాకు పంపించండి, నేను వెంటనే మీకు పంపించేస్తాను, కానీ కాశీ నా మనవడు, నా మనవడిని వదిలేయండి అని చెప్పనేసరికి సరే శివనారాయణ గారు అని చెప్పాను కానీ చాలా thanks sir అని చెప్పనేసరికి, నువ్వు చేసిన మంచి పని ముందు నేను చేసింది చాలా తక్కువ దాసు, నువ్వు ఈ విషయాన్ని ఎవరికి చెప్పినా చెప్పకపోయినా నీ ప్రాణాలు జాగ్రత్త, నాకు ఆల్రెడీ నిజం తెలుసు కాబట్టి ఏం చేయాలో, జ్యోత్స్నకు పారిజాతానికి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను అని చెప్పి శివనారాయణ కాస్త అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంకా ఇంటి దగ్గర దశరథ్ కాస్త శివనారాయణ ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటాడు. ఎదురు చూస్తూ ఉండేసరికి శివనారాయణ రావడంతో ఏంటి నాన్న వెళ్ళారా కనుక్కున్నారా అని చెప్పనేసరికి తలుపులు మూసేసిరా దశరథ అని చెప్పనేసరికి తలుపులు మూసేసి వస్తాడు దశరథ అయితే. చెప్పు నాన్న అనగానే, ఇన్ని రోజులు మనం ఎవరైతే అనుకున్నామో వాళ్ళు మనల్ని మోసం చేశారు అని చెప్పాను కానీ ఏంటి నాన్న అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు అని చెప్పనేసరికి, దీప ఎవరో కాదు దశరథ, నీ రక్తం పంచుకు పుట్టిన నీ కూతురు జ్యోత్స్న దాసు కూతురు దశరథ. దాసును కొట్టి ఎందుకు చంపాలనుకుందో తెలుసా జ్యోత్స్న? ఈ నిజం ఎక్కడ బయట పడుతుందోనన్న భయంతోనే దాసును కొట్టి చంపాలనుకుంది జ్యోత్స్న అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు దశరథ అయితే. ఏంటి నాన్న ఏంటి మీరనేది అని చెప్పనేసరికి, అవును దాసు కూతురు జ్యోత్స్నను తీసుకొచ్చి నీ కూతుర్ని చేసింది పారిజాతం. నీ కూతురుగా పుట్టిన దీపను కాస్త తీసుకువెళ్ళి రోడ్డు పాలు చేసింది. అది కుబేర్ అనే వ్యక్తికి దొరకడంతో కుబేర్ తన కన్న కూతుర్లా చూసుకున్నాడు. దాసు చిన్నప్పుడే బిడ్డను ఎత్తుకెళ్లడం చూశాడు కాబట్టి కుబేర్ ఫోటో వెతికి, కుబేరు స్కెచ్ గీయించి, కుబేర్ని వెతికి పట్టుకుని దీపై ఇంటి వారసురాలన్న విషయం తెలుసుకున్నాడు. ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు కాబట్టి దీప మీద పలుసార్లు హత్యా ప్రయత్నం చేయడంతో పాటు నీ మీద కూడా హత్యా ప్రయత్నం చేసి ఆ నేరం దీప మీద నెట్టాలని చూసింది జ్యోత్స్న అని చెప్పనేసరికి, మీరు చెప్పేది నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాన్న అని చెప్పాను. కానీ దాసు డైరీ చదివాక నాకు అలానే అనిపించింది. తర్వాత దాసు వచ్చి చెప్పాడు. అప్పుడు షాక్ అయ్యాను, ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకే ఆవేశపడి తొందరపాటి నిర్ణయం తీసుకుంటే జ్యోత్స్న ప్రాణాలు తీయడానికైనా వెనకాడదు అని చెప్పాడు. అందుకే ఈ విషయం నీకు చెప్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించుకోవాలి. జ్యోత్స్న పారిజాతం ఆట కట్టించాలి. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకూడదు. నీ కూతుర్ని రోడ్డు పాలు చేస్తారా? నా ఇంటి వారసురాల్ని బాధ పెడుతుందా పారిజాతం? పారిజాతానికైతే అప్పుడు తెలిసి చేసింది, కానీ జ్యోత్స్న ఇప్పుడు అలాగే చేస్తుంది కదా. దీపై ఇంటి వారసురాలని తెలిసిన తర్వాత కూడా జ్యోత్స్న దీపను అంతం చేసి కార్తీక్ని పెళ్లి చేసుకుని ఇంటి మా వారసురాలుగా మిగిలిపోవాలి అనుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ జ్యోత్స్నకు ఆ ఛాన్స్ ఇవ్వకూడదు. అందుకే నేను ఆస్తి కాగితాల్లో మనవరాలు మనవరాలు అని రాసానే తప్ప ఎక్కడా జ్యోత్స్న అనే పేరు రాయలేదు అని చెప్పనేసరికి, అవును నాన్న నేను గమనించాను అని చెప్పాను. కానీ సరే ఇప్పుడు ఏం చేద్దాము, సుమిత్రకు నిజం చెప్పాలి. మనం చెప్తే సుమిత్ర నమ్ముతుందా అనగానే నమ్మాలి నాన్న, మనం చెప్తే ఎందుకు నమ్మదు, నమ్మి తీరుతుంది. కానీ దీపే తన బిడ్డ అని నమ్మడానికి మనం ఏదో ఒక ఆధారం చూపించాలి. జ్యోత్స్న తన కూతురు కాదు అన్న ఆధారం కూడా చూపించాలి. పారిజాతం జ్యోత్స్నల నోటితోనే నిజాన్ని బయట పెట్టించాలి. ముందు ఒకసారి దీపను లోపలికి రమ్మని చెప్పు అనగానే ఇంకా తలుపు తీసుకుని, దీప 2 కాఫీలు తీసుకురా, కార్తీక్ నువ్వు కూడా ఒకసారి రా అని చెప్పనేసరికి కాఫీలు తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ చేయాలని నలుగురు మాట్లాడుకుంటారు. జోష్ దీపనైతే శివన్నారాయణ గుండెలకి హత్తుకుంటాడు. తాత అని చెప్పనేసరికి నాకు నిజం తెలిసిపోయింది మనవరాలా అని చెప్పి మొత్తం చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే దాసుమామయ్య అనగానే అవును అంతా నిజం చెప్పాడురా, నువ్వు మాత్రమే నిజాన్ని చెప్పలేదు అనగానే చెప్పే అవకాశం రాలేదు, చెప్పినా మీరు నమ్ముతారో నమ్మరో తెలీదు, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో అని భయం.
అందుకే నిజాన్ని చెప్పలేకపోయాము అని చెప్పి ఇంకా కార్తీక్ దీప అనేసరికి, సరే మీ అమ్మకు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో నేను చూసుకుంటాను అని చెప్పాను. కానీ మరి పారు జోష్ణల సంగతి అనగానే నేను చూసుకుంటానులే తాత, ఇంకా మీరు దాని గురించి ఆలోచించొద్దు అనగానే, సరే నెక్స్ట్ సీఈఓని చేసేది నిన్నే, సీఈఓగా నువ్వే ఉండాలి అని చెప్పనేసరికి వద్దు తాత అనగానే, వద్దనడానికి ఏంట్రా, నీకు ఆ హక్కు అధికారం ఉంది, హక్కులో లేని వాళ్ళే సీఈఓ స్థానంలో కూర్చున్నప్పుడు నీకు ఆ హక్కు అధికారం ఉన్నప్పుడు నువ్వెందుకు కూర్చోవు? నువ్వు నా అల్లుడివి, మేనల్లుడివి కాదు అల్లుడివి, నా కూతురు భర్తవి అని చెప్పి దశరథ్ అంటాడు. అవును నువ్వు నా మనవడివి, నా మనవరాలి భర్తవి కూడా అని చెప్పి శివనారాయణ కూడా అనేసరికి తాత ఇంకా దీపాని అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. సరే సరే జ్యోత్స్న పారిజాతానికి అనుమానం రాకూడదు, నువ్వు వెళ్ళు దీప, నువ్వు కూడా వెళ్ళరా కార్తీక్ అని చెప్పి బయటికి వెళ్ళిపోతారు. ఇంకా వీళ్ళు ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. బావా నాకు చాలా సంతోషంగా ఉంది, నాన్నను తాతను గుండెలకి హత్తుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అనగాని దాసుమావయ్య నిజం చెప్పేశాడా అని చెప్పి అనుకుంటూ దాసుకు ఫోన్ చేసేసరికి కాశీ విషయం తెలుస్తుంది. కాశీ విషయం తెలియడంతో శివనారాయణ వచ్చాడని కమిషనర్కి ఫోన్ చేశాడని ఆ విషయం కూడా తెలిసేసరికి సరే ఇంటికి వచ్చారు. మామయ్యకి దశరథ మామయ్యకి చెప్పినట్టున్నారు. దీపతోని నాతోటి తాతయ్య దశరథ మామయ్య మాట్లాడారు అని చెప్పనేసరికి, పోనీలే కార్తిక్, నేను పోయేలోపు నిజం వాళ్ళ ఇంటికి చేర్చాలనుకున్నాను, ఎవరికైతే చెప్పాలనుకున్నానో వాళ్ళకి చెప్పేశాను, ఇంకా నాకు ఏ బాధ లేదు, ఏ బెంగ లేదు, ఇక నా ప్రాణాలు పోయినా పర్వాలేదు అని చెప్పనేసరికి, అదేంటి బాబాయ్ అలా అంటావు, నన్ను ఈ ఇంటి వారసురాలుగా చూడాలనుకున్నావు, మరి చూడకుండానే అలా ఎలా మాకు దూరం అయిపోతావా అంటూ ఇంకా దీప్ అనేసరికి మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తానమ్మా అంటూ శివ దశరథ సారీ దాస్ అయితే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇదంతా కూడా. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.